మంచిర్యాలలో క్యాన్సర్ చికిత్స ఆసుపత్రి మంజూరైనట్లు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు తెలిపారు తన నివాస గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు ఉత్తర తెలంగాణలో మంజూరైన నాలుగు ఆసుపత్రులలో ఒకటి మంచిర్యాలలో ఏర్పాటుకు పచ్చ జెండా ఊపడం పట్ల హర్షం వ్యక్తం చేశారు మంత్రులు శ్రీధర్బాబు దామోదర రాజ నరసింహలకు కృతజ్ఞతలు తెలిపారు మంచిరాల నియోజకవర్గ అక్క చెల్లెల్లో అన్నదమ్ము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమాలు పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి ఏదైతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కోసం దాన్ని ఉద్ఘాటనకు వచ్చిన కరెక్ట్ కానీ భూమి పూజకు వచ్చిన గౌరవ ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజమృష్ణ గారు గౌరవ గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారు ఇండస్ట్రియల్ మరియు లెజిసేటివ్ అఫైర్స్ శాఖ మంత్రులు వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో వచ్చినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా మంత్రులు వారి ద్వారా ద్వారా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేయడానికి ప్రత్యే పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం అది ఏదైతే వాళ్ళు హైదరాబాద్ తర్వాత సూపర్ స్పెషాలిటీ గవర్నమెంట్ హాస్పిటల్ మంత్రులకు ఇవ్వడం జరిగింది వరంగల్ ఎంజిఎం కూడా సూపర్ స్పెషాలిటీ స్టేటస్లో ప్రజాంత పార్టీ వచ్చినప్పుడు ఇక్కడ ఏవైతే సమస్యలు వాటి మీద రిక్వెస్ట్ చేసినప్పుడు మేము కానీ సంబంధిలో డిమాండ్ కానీ అధికారులు ఇక్కడ ఉన్న పాస్తా పరిస్థితులు ఏంటి అని చెప్పినప్పుడు వాటిని కూడా స్పందించి ఏ అవసరం ఉన్నాయో వాటిని కూడా ప్రామిస్ చేసిన అనౌన్స్ చేసిన ప్రామిస్గా అనౌన్స్ చేసిన గౌరవ ఆరోగ్య మంత్రులకు మరియు సీతారావు గారికి కృతజ్ఞతలు ఏదైతే రాష్ట్రంలో హైదరాబాద్ కాకుండా ఇప్పుడు నాలుగు క్యాన్సర్ సెంటర్లు ఇస్తారు అందులో మంత్రాలను ఒక భాగం చేసినందుకు క్యాన్సర్ సెంటర్ ఏంటంటే క్యాన్సర్ సెంటర్ ఒక ఇబ్బంది బాగా అవుతుంది ఇక్కడ హైదరాబాద్ తప్ప ఇక్కడ పోయే పరిస్థితి లేదా కరోనా కొత్త భయానకమైన ఆస్తుంది హైదరాబాద్లో కూడా సరైన ట్రీట్మెంట్ ఇప్పుడు క్యాన్సర్కు ప్రభుత్వ ఆసుపత్రి కొంచెం ఇబ్బంది అవుతుందంటే ఫుల్లీ ఎక్కువ పుల్లెవ్ సో ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి ఆఫీస్లో మాట్లాడినప్పుడు మాట్లాడినప్పుడు ఒక క్యాన్సర్ ట్రీట్మెంట్కి వస్తుంది ప్రైవేట్ హాస్పిటల్కి ఎక్కడ నిలువసిస్తుంది ఒక క్యాన్సర్ గురించి మాత్రం బసవతారకం తారకం కూడా ట్రస్ట్ హాస్పిటల్ కాబట్టి దానికి కూడా ఇస్తామని చెప్పడం జరిగింది ఇక్కడ ఏంటంటే క్యాన్సర్ సెంటర్ మొత్తం ట్రీట్మెంట్ కాదు కానీ ఫేజ్ వన్ ఫేజ్ టూ వరకు ఇక్కడ ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది ఫేజ్ వన్ ఫేజ్ టూ వరకు స్టేజ్లో కూడా ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది ఆ తర్వాత డిజెక్టివ్ ఫాస్ట్గా అవుతుంది తర్వాత హైదరాబాద్ ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళకు మళ్ళీ కంటిన్యూ చెకప్ కోసం ఇక్కడ చేసుకోవచ్చు అది యాభై కోట్ల సెంటర్ సరే యాభై కోట్ల తిప్పు ఫస్ట్ దాని తర్వాత ఎంత దొరుకుతుంది దానికి అదేవిధంగా ఇక్కడ ఏదైతే డయాలసిస్ సెంటర్ ఉందో పది బెడ్లు మాత్రమే ఉన్నాయి ఇప్పటికి దానివైనా మా ఇద్దరు కొంచెం చర్చ జరిగింది ఆటోమేటిక్ అదే చర్చ జరిగింది నేను ఇంకా పెంచు అంటే ఐదు ఇస్తాను ఐదు నాకు అర్థం అంటే పదిహేను ఫైనల్గా ఇంకే ఎక్స్ట్రా ఇచ్చాను పది పడకాలిచ్చాను ఇక్కడ డయాలసిస్ అనేది రోజు సమస్య అయిపోయింది పది బెడ్లు ఉన్నాయి ఇంకెవరు నస్తే బెడ్లు కావాలని చెప్తే పరిస్థితి భయానకంగా ఉంది ఆ మాట చెప్పలేం కానీ ఎవరైనా కాలేజ్ దప్తి ఇచ్చే పరిస్థితి చర్యలు ఆ పరిస్థితి సో దానికోసం బెడ్లు లేక కరీంనగర్కు హైదరాబాద్కు ప్రైవేట్ హాస్పిటల్కి పోయి ఇబ్బందులు పడతాను ఈ పదిహేను ముప్పై చేసినాను కాబట్టి నేను ఇరవై పడకలు పెంచిన కాబట్టి ఇప్పుడు ఉన్న బస్సులు సరిపోతాయి ఇబ్బంది అండి ఇంకా ఇది రెండవది మూడవది ట్రామా సెంటర్ సామా సెంటర్ అంటే ఆల్మోస్ట్ టోటల్ క్యాజువాలిటీస్ లేకపోతే ఏవైతే ఎమర్జెన్సీ కేసెస్ వాటిని ట్రీట్ చేయడం కోసం ట్రామా సెంటర్ ఏంటంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఫుల్ ఫెడ్జ్ డాక్టర్లు కానీ సిస్టమ్ ఉంటుంది అంటే ఇప్పుడు ఈ రాత్రి బంద్ అయినట్లు కాకుండా ఇరవై నాలుగు గంటలు మొత్తం డే మార్నింగ్ షిఫ్ట్ ఉండదు నైట్ షిఫ్ట్ అట్లే ఉంటుంది డాక్టర్లు మంచి డాక్టర్ అదొకటి ఇవ్వడం జరిగింది ఇది కాకుండా ఇంకోటి ఆయుష్ సెంటర్ కూడా మాత్రమే అది కూడా చేస్తుంది ఇది కాకుండా తలసీమ పేషెంట్లో కొంచెం ఇబ్బంది అవుతుంది ఇక్కడ దానికి ట్రీట్మెంట్ కానీ ఆ ప్రోటోకాల్ అంతా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇవ్వడం జరిగింది ఉమ్మడి జిల్లాకు అడికి వెళ్ళి పర్మిషన్ తీసుకునే దానికి ఇబ్బంది దానికి కూడా పర్మిట్ సిస్టమ్లు పెట్టే చేస్తా అని చెప్పాను దాని ద్వారా ఈ బ్లడ్ కలెక్షన్ కానీ దీనికి ఇబ్బంది బ్లడ్కు డొషన్ ఇబ్బంది అవుతుంది అది కూడా మాట్లాడడం అది కూడా చేస్తా అని చెప్పాను దీంతోపాటు ఇక్కట్లోపేట మన నియోజకవర్గంగా వెంకట్రావుపేట ఏదైతే హాస్పిటల్ పిఎస్సి ఉందో దాన్ని కూడా ఫుల్ఫిల్ చేసినటువంటి కూడా పైసేవారు అంటే ఇరవై నాలుగు గంటల డాక్టర్ ఒక్క డాక్టర్ ఉండే విధంగా చేసి ఏర్పాటు చేస్తా అని చెప్పి ఇది కాకుండా ఇరవై తొమ్మిది సెంటర్లు సబ్ సెంటర్లు ఉన్నాయి మన నియోజకవర్గంగా తొమ్మిది నుంచి పది మంది సెంటర్లు మన దగ్గర కొత్త వస్తుంది ఒకటి రెండు అప్గ్రేడేషన్ ఉన్నది మన దగ్గర తాళ అప్గ్రేడేషన్లో తాళ్ళపేట ఒకటినది దండపల్ ఒకటి ఉన్నది ఆషా వర్కర్లు ఎన్నికల్లో ఇరవై తొమ్మిది మంది షార్ట్ ఉన్నది వాటిని కూడా శాంక్షన్ చేయడం జరిగింది అది కూడా ఈ మంత్రిని లోపల ఫైనల్స్ చేసి ఫస్ట్ నుంచి జాయిన్ అయ్యే చేస్తాం లిబరల్ పెద్ద మనసుతో అన్ని రకాల ఏదైనా రకంగా ఇచ్చాను ఆయనే స్పీచ్ చెప్పడం జరిగింది శాంక్షన్లు చేసుడు కాయిదాలు ఇచ్చి ఆచరణలో పెట్టాలని చెప్పడం జరిగింది ఆచారణయ్యా నేను రాత్రి మొదలుపెట్టినా ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ ఐటీ ఉంది దీంట్లో క్యాన్సర్ హాస్పిటల్